దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో మనకి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు ఉంటాయి. 90% అన్నీ కూడా ఆర్థిక సమస్యలే మనల్ని చుట్టుముడుతూ ఉంటాయి. మనం చుట్టుపక్కల వాళ్ళని గమనించినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులు మన దగ్గర లేనప్పుడు మనం ఎంతో బాధపడుతూ ఉంటాం. అవి కూడా మా దగ్గర ఉంటే ఎంతో బాగుండని అని ఆలోచించుకుంటూ ఉంటాం. ప్రియమైన సహోదరులారా, దేవుడు కొన్ని కొన్ని సందర్భాల్లో మన యొక్క హృదయాల్ని పరిశోధిస్తూ ఉంటాడు, పరీక్ష పెడుతూ ఉంటాడు. అటువంటి సమయంలో మనం దేవుడి కోసం, మనకి ఇవ్వబోయే ఆశీర్వాదాల కోసం నిరీక్షణతో దేవుణ్ణి అడగాలి. కనీసం చదువుకోవడానికి కూడా నా దగ్గర సరైన ఆర్థిక స్థితి లేదు, తల్లిదండ్రులు పేదవారు, చదువుకోవాలని ఎంతో ఆశ కలిగి ఉన్నాను, అయినా నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? నేను తెలిసి తెలియక చేసిన పాపం వల్ల ఎన్నో అప్పులు చేశాను, ఇప్పుడు అవన్నీ ఎలా తీర్చాలి, నాకు మార్గం ఏది అని నువ్వు ఆలోచించుకుంటున్నట్లయితే ప్రభువు నీతోనే మాట్లాడుతూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, మీరు ఏ విషయం గురించి అయినా చింతపడకండి. బ్రదర్, ఈ యొక్క సమస్యలు ఇవన్నీ కూడా ఎలా తీరుతాయి, ఏ మార్గం తెరుచుకుంటుంది, మాకైతే అర్థం కావడం లేదు అని అనుకుంటున్నారా? ఆనాడు మోషేని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇశ్రాయేలు ప్రజలను వెంటబెట్టుకుని వెళ్ళినప్పుడు ముందు సముద్రం, వెనకాల శత్రువులు, బ్రతుకు మీద ఎటువంటి ఆశ లేని సమయంలో దేవుడు వారి యొక్క మార్గాల్ని ఏ విధంగా తెరిచాడో మనం బైబిల్ గ్రంథంలో చూసాం. ఆరిన నేలను తన బిడ్డలను నడిపించి శత్రువులను సముద్రంలో ముంచి సంహరించినటువంటి మహా గొప్ప దేవుడికి మనం బిడ్డలు అయి ఉన్నాం. అంతకంటే ఎక్కువ సమస్యల్ని ఇప్పుడు మనం ఎదుర్కొనటం లేదు. వాటి సమస్యలతో పోలిస్తే ఇవి ఎంతో చిన్నవి. మీరు చేయవలసిందల్లా నమ్మకంతో దేవునికి ప్రార్థన చేయడం. మీరు ప్రార్థించినవి యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో పొందుకుని ఉన్నామని నమ్మటం. ఇవి మీరు చేసినట్లయితే మీ పరిస్థితి ఎలా ఉన్నా దేవుడు చక్కపరుస్తాడు. మీకు రావాల్సిన ఆశీర్వాదాల్ని ఆయన తప్పకుండా అనుగ్రహిస్తాడు. మీరు ఎవరి బైబిల్ గ్రంథంలో చక్కటి మాటలు మనకు వివరిస్తూ ఉన్నారు. మీలో ఎవనికైనాను జ్ఞానం కొదువుగా ఉన్నడలా అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును అని ఉంది. ప్రియ సహోదరులారా, అడిగేది కూడా చాలా నమ్మకంతో విశ్వాసంతో మనం అడగాలి. అవిశ్వాసంతో మనకు వస్తుందా రాదా, దేవుడు ఇస్తాడా ఇవ్వడా అనే అపనమ్మకాలతో మనం అడగకూడదు. ఈరోజే మీ జీవితంలో ఎలాంటి కొరతలు ఉన్నా, కుటుంబం కట్టబడాలన్నా, కుటుంబంలో శోధనలో ఉన్నా, కుటుంబంలో గొడవల కింద ఉన్నా, మీ సమస్యలన్నీ తీరాలన్నా ప్రభువుని నమ్మకంతో అడగండి. ప్రభువా, మా కుటుంబంలో ఉన్నటువంటి కఠినమైన సమస్యల్ని తీసివేయండి, కావాల్సిన నెమ్మదిని సమాధానాన్ని మాకు అనుగ్రహించండి అని నమ్మకంతో ఒక్కసారి మీరు ప్రార్థించండి. తప్పకుండా మీ ప్రార్థనకి జవాబుని పొందుకుంటారు. నమ్మినట్లయితే ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. రాజులకి రాజువి, ప్రభువులకి ప్రభువునైనా అటువంటి మీకు మేము బిడలం తండ్రి. మీరు మాకు తోడుగా ఉన్నంత వరకు ఈ ఇహలోకంలో మాకు ఏది కూడా లోటుపాట్లుగా ఉండదు నాయన. మేము చేసిన అపరాధములను బట్టి, మేము చేసిన పాపములను బట్టి మీ యొక్క పవిత్రమైన మహిమని మేము పొందుకోలేకపోతూ ఉన్నాం ప్రభా. మాలో ఉన్నటువంటి పాప హృదయాన్ని తీసివేయండి. మాలో ఉన్న నేత్రాశ తండ్రి, సకలితమైన దుష్టత్వం, పాపం చేయాలన్న కోరికలు ప్రతి బిడ్డ నుంచి మీరు తొలగించండి. మీ యొక్క ప్రేమ, సమాధానం, శాంతి, నెమ్మది ప్రభా ఇతరుల పట్ల మీరు మాకు బోధించిన విధానం ప్రభా, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించుము అన్న పవిత్రమైన మాటల్ని మేము అవలంబించి పాటించి మీ యొక్క ప్రేమని మేము క్రియల రూపంలో చూపించే విధంగా మమ్మల్ని చేయమని వేడుకుంటున్నాం ప్రభా. మీ యొక్క అమూల్యమైన కృపను మా అందరికీ ప్రసాదించండి. మెండైన ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపండి. పరిశుద్ధాత్మ శక్తిని మా అందరికీ ప్రసాదించండి ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా, మీకు సమస్తము సాధ్యమైన ఆయన. నడి సముద్రంలో మీ బిడ్డలను రక్షించిన దేవుడు నాయన తండ్రి. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఎంతమంది బిడ్డలు బాధపడుతున్నారు, భయపడుతున్నారు, దిగులు పడుతున్నారు, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. బిడ్డలను కనికరించండి, కాపాడండి. ఆశ్చర్యకరమైన రీతిగా మీ దీవెనలు మీ బిడ్డలందరికీ దయచేయమని, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించమని తండ్రి, సమస్త మహిమ ఘనత కూడా మీకే తెచ్చుకోమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నల్లను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.